హాయ్ ఫ్రెండ్స్, వీడియో మాత్రం పూర్తిగా చూడండి. నా 7 వారాల పూజ. వారం వారం నేను ఏం చేశానంటే అండి, నా స్తోమకు తగ్గట్టు 7 ఒత్తులు వేసుకుని, ఆవు నెయ్యి వేసుకుని, సలివిడి, వడపప్పు, పానకం, అలాగే అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు, అలాగే వారం వారం 6 వారాలు చేసుకొచ్చానండి. కాకపోతే ఈ పూజ చేయటానికి కారణం ఏంటో తెలుసా అండి? కారణం అయితే చెప్పనండి, కొంతమంది హేళన చేస్తారు నన్ను, అందు గురించి కారణం అయితే చెప్పను. కాకపోతే 4 సంవత్సరాలు మొక్కండి ఇది ఈ పూజ. ఫస్ట్లో నేను 2 వారాలు చేసే లోడికి 4 సంవత్సరాల క్రితం నా ఒంట్లో అనారోగ్యం వచ్చిందండి. అనారోగ్యం కారణంగా 2 వారాలు చేసి మానేశాను. అప్పటి నుంచి నాకు కుదరలేదు. కార్తీక మాసంలోంచి మొదలు పెట్టానండి. వినాయకుడిని ఒకటే కోరుకున్నానండి, ఎటువంటి ఆటంకం కలగకుండా చూడు స్వామి అనుకున్నాను. అలాగే నాకు ఓపిక తగ్గట్టు శక్తి మేరకు నేను చేసుకున్నానండి 6 వారాలు. 7వ వారం నేను ఏమనుకున్నానంటే అండి, నా స్తోమత తగ్గట్టు నేను చేసుకుని మా ఆడపడుచుని దంపతులకి పిలిచి లక్ష్మీనారాయణలు అనుకుని బట్టలు పెడదాము, నా ఓపిక తగ్గట్టు నా స్తోమత తగ్గట్టు బట్టలు పెడదామంటే నా పెద్ద కొడుకు వచ్చాడండి. నా పెద్ద కొడుకు వచ్చి అలాగే నమ్మ అన్నాడు. అలాగే నా పెద్ద కొడుకు ముందు పూజ చేసుకున్నాడండి. ఎందుకంటే వాడు కూడా చేసుకుంటున్నాడంటండి. 5వ వారం 4వ వారం అన్నాడు, ముందు చేసేసుకున్నాడండి. చేసుకున్న తర్వాత నా శక్తి మేరకు నేను పులిహార చేసి, అలాగే దేవుడి దగ్గరికండి క్షీరాన్నం వండి, లడ్డూలు అవి తెప్పించి, సలివిడి, వడపప్పు, పానకం ఇవన్నీ తెప్పించి నేను చేసుకునండి. మా ఆడపడుచు నాకు ఒక్కతే ఆడపడుచు అండి. ఆమె ఏం పెట్టినా ఎలా పెట్టినా కూడా, ఎంత తక్కువ రేటు చీర పెట్టినా కూడా ఏమీ అందండి. నేను తృప్తిగా భోజనం పెట్టాను.